సమ్మతా శిఖయా దురితం సర్వం పాపం పీడాం చ మే కరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్కరం. శ్రీవరసిద్ధివినాయక స్వామినే నమః. కర్పూర ఆనందమంగళ దివ్య నీరాజన ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ బోలో గణేష్ మహారాజ్ కీ.
పాత్రికేయ సోదరులు అన్నలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క JR friends association వినాయకుడి దగ్గర చాలా పవర్ ఉంటుందన్న. పొద్దున ఒక మహిళ వచ్చి చిన్న చిన్న వాయిస్ కూడా ఇచ్చిపోయింది, అది కూడా మీకు అందరికీ పెడతాము, అది కూడా కొంచెం చూడండి అన్న. దయచేసి మీరు కూడా మీ సహకారం కూడా ఈ యొక్క గణనాథునికి, ఈ యొక్క JR friends association అందరికి ఉండాలి. ఆ గణనాథుని దీవెనలు మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఫోటోస్ కూడా ఇద్దరు పక్క పక్క
రైట్ రైట్ ఓకే.
ఆహా, ఇది అన్న నువ్వే
కొంచెం వెనక
మహేందర్ అన్న ఫ్యామిలీ ఫోటో.
చూడండి అమ్మా పిల్లలు.
అన్న ఒక్కసారి ఇక్కడ, అన్న ఒక్కసారి ఇక్కడ.
అన్న మీరు రండి అన్న.
దాన్న
ఫోటో
అన్న సైడ్
అన్న ఇట్లా కప్పుకున్న వాళ్ళు ఇక్కడనే రండి, గ్రూప్ ఫోటో దిగుదాం. అన్న రండి, ఇట్లా ఒక గ్రూప్ ఫోటో దిగుదాం.
అరే.
మా యొక్క మీడియా బృందాన్ని మొత్తం దాదాపుగా ఒక పదిహేను మంది పన్నెండు మంది దాకా ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా వచ్చి ఆహ్వానించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా JR_ FRIENDS ఏదైతే అత్యద్భుతంగా వినాయక చవితి అంటేనే ఒక స్పెషల్గా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకరకాలుగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా వ్యాసరచన పోటీలు పెట్టారు. తర్వాత యువత కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మిగతా యొక్క మండపాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు మా మీడియా మిత్రులు పిలిచి ప్రత్యేకంగా మా యొక్క చిరు సన్మానం ఆత్మీయ ఆహ్వానం చేసినటువంటి వారి JR_ FRIENDS కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆశిస్తున్నాం. ఆ వినాయకుడి దయతో మరిన్ని కార్యక్రమాలు చేయాలి. యాక్చువల్గా ఏంటంటే మన ఫ్రెండ్స్ అసోసియేషన్ ఏమో దుర్గమాతను పెట్టేది, Jr_ FRIENDS జేఆర్తోని స్టార్ట్ చేసేది. అయితే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్న తర్వాత రాముడి గారు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అప్పుడు అనుకునేది చిన్న పెడుతున్న వినాయకుడు అవుతుందా కాదా అని. దాని దాని ప్రకారం గత గత ఐదారు సంవత్సరాల తర్వాత కరోనా అయిపోయిన టైంలో కూడా చాలా బ్రహ్మాండంగా పెట్టింది. ఈ బ్రహ్మాండంగా పెట్టినటువంటి అయితే కాన్స్టిట్యూన్సీలే ఫస్ట్ అనుకుంటా బహుశా. ఈసారి వినాయకుడు సంబంధించిన ఆశీర్వచనం ఇచ్చినట్టు, తర్వాత ప్రతిమలు ఏవైతే ఉన్నాయో స్వామివారి కుమారస్వామి కానీ, తర్వాత అమ్మవారు కానీ, శివతాండవం ఇవన్నీ కూడా వైబ్రేట్ వచ్చినట్టు, తర్వాత లైట్ లైన్ పనిచేస్తే అవే తిరుగుతున్నాయి అనుకో, చూడడానికి కూడా నిజంగా దేవుళ్ళు వచ్చి ప్రతిమలు కాకుండా ఒరిజినల్గా ఏమో ఉన్నట్టు అటువంటి అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏదంటే పూజ కార్యక్రమం కాసేపు స్టార్ట్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి మాకు టైం ఇచ్చేసి మీరందరూ వెయిట్ చేసినందుకు కూడా ఈ యొక్క ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు. ఇక
పేరు పేరున ఆ గణనాథుడు JR_ FRIENDS గణనాథుడు ఆశీస్సులు ఎల్లవేళలా మనస్ఫూర్తిగా ఉండాలని, వారి కుటుంబానికి ధనం, ధైర్యం, విద్య మరియు ఆరోగ్యం ఇనా ఇయ్యాలని మా యొక్క JR_ FRIENDS ASSOCIATION కోరుకుంటుంది. ఇక్కడ వచ్చిన వారికి కోరికలు తీరుతాయని చాలా నమ్మకం. వీరికి కూడా ఈ సంవత్సరం వచ్చినందుకు మాకు సంతోషం. నెక్స్ట్ సంవత్సరం మేము పిలవకుండా వాళ్ళు వస్తారు, మాకు తెలుసు. సో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వీరందరికీ ధన్యవాదములు. అదేవిధంగా ఎనిమిది తారీఖు నాడు అంగరైభవంగా ఇరవై టీములు ఇప్పటివరకు భజన టీంలో పాల్గొన్నాయి. ఇంకా నాలుగు టీంలు ఉన్నాయి. ఆ రోజు మన చౌరస్తాలో నాలుగు భజన టీములు ఉంటాయి. వారితో భజన పోటీ ఉంటుంది. ఫైనల్ వస్తారు నలుగురు నలుగురు ఆల్ ఆల్ మన కడ్తాల్, కందుకూర్, మా చాలా ఊర్లు ఇందులో పాల్గొన్నాయి. గూడూరు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మన చుట్టుపక్కల గ్రామాలన్నీ వచ్చారు. ఇది ఏంటంటే పిల్లలకి, మన సమాజానికి మా యొక్క JR friends association నుంచి ఒక చిన్నగా నేర్పాలనే ఉద్దేశం. మేము కూడా డీజేలు అవి ఇవి హంగామా చేసినాం ఒక ఐదు సంవత్సరాల కింద. ఇది కాదు, మనం కూడా భక్తి నేర్పించి, ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ ఉన్నాడు, అందరూ పబ్లిసిటీ కోసం అక్కడ వెళ్తారు, గణనాథుని మొక్కుతాడు, కోరికలు తీరుతాయి. కానీ మనం హిందూ సమాజానికి ఏం నేర్పిద్దాం వెరైటీగా? మనం కూడా ఖైరతాబాద్లో అంత పెద్ద గణనాథుడు పెడితే ఖైరతాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది, బాలాపూర్లో లడ్డు ఫేమస్ వల్ల బాలాపూర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ ఆ క్రౌడ్ వల్ల మన భజన కార్యక్రమాలు, లక్ష్మీపతి హోమ కార్యక్రమాలు మరియు ముగ్గుల పోటీలే కానీ, తెలంగాణ వ్యాసరచన పోటీలే కానీ ఇవన్నీ నిర్వహిస్తే మన ప్రాంతము తెలంగాణ మొత్తం గుర్తుపడుతుందని ఒక చిన్న ఆశతో ఇది నేర్పిస్తే పిల్లలలో భావన వస్తుంది, గణనాథుడి దగ్గర పాజిటివ్ వైపు వస్తుందని ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమాలు మరియు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము మరియు సాయంకాలము భజనా పోటీలు మరియు అదేవిధంగా స్కూల్ విద్యార్థులందరికీ రామాయణం భగవద్గీత మీద వ్యాసరచన పోటీలు పెట్టడము. ఈరోజు ఐదు వందల అరవై ఏడు మంది విద్యార్థులు ఈ యొక్క గిన్నిస్ రికార్డు కూడా మేము పంపిస్తున్నాము. ఈ యొక్క వ్యాసరచన పోటీలు ఇంతవరకు ఎవరు ఒక గణేషుని కూడా పెట్టలేదు. ఈ యొక్క రిప్రజెంటేషన్ని ఎనిమిదవ తారీఖు రోజు మంత్రి శ్రీధర్ బాబు కూడా రాబోతున్నారు, వారికి ఇవ్వబోతున్నాము. ఈ రిప్రజెంటేషన్ కూడా మరియు మరియు పిఎం దగ్గర కూడా, సీఎం దగ్గర కూడా ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఈ యొక్క రామాయణం భగవద్గీత మీద పాఠ్యాంశాలలో ఫస్ట్ తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఒక్కొక్క సబ్జెక్టు ఈ యొక్క సపరేట్ గా మన భగవద్గీత రామాయణం మీద పెడితే పిల్లలకు చాలా అవగాహన మరియు మన హిందుత్వం మీద భక్తి అనేది స్కూల్ ద్వారానే ప్రారంభమవుతుంది. కావున ఈ మ్యాథ్స్, సైన్స్, లెక్కలు ఇవి కాదు, మన భగవద్గీత మన రామాయణం మీద కూడా ఒక పాఠ్యాంశం చేర్చాలని మేము మా JR friends association ఇబ్రాహీంపట్నం ప్రాంతం అందరి మీ మా మీడియా సపోర్ట్తో ఇది రిప్రజెంట్ చేయాలనుకుంటున్నాము. మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరితే మన ఇబ్రాహీంపట్నం ప్రాంతం తెలంగాణలో కూడా గుర్తుపట్ట ఫ్యూచర్లో ఇంకా ఐదు సంవత్సరాల్లో ఖైరతాబాద్, బాలాపూర్, ఇబ్రాహీంపట్నం కూడా చేరబోతుంది. ఇది మీరు మనం అందరం అందరం కలిసి చేస్తేనే ఇది జరుగుతుంది. కావున ప్రతి ఒక్క ఇబ్రాహీంపట్నంలో ఉన్న ప్రతి ఒక్క యూత్ ఆల్మోస్ట్ వంద నుంచి నూట ముప్పై మండపాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మీరు పెట్టుకోండి. కానీ మనం ఒక పెద్ద గణేశుడు ఇంత నిష్ఠతో చేస్తుంది కాబట్టి అందరూ ఏమి మనసులో ఏం పెట్టుకోకుండా సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు.
నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం గణేష్ నవరాత్రి ఉత్సవాలు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటేనే JR friends ఒక ప్రత్యేకత. ఎందుకు అనంటే అందరూ కూడా తమ తమ పనుల్లో బిజీగా ఉంటాము. మీరు నమ్మరన్నా తొమ్మిది రోజులు ఏ పనులు అన్నీ బంద్ చేసుకొని ఇక్కడనే ఉండి ఈ కార్యక్రమాలన్నీ చక్కగా చూసుకుంటాము, ఏ లో లోటుపాటు లేకుండా. అందులో తోడ్పాటుగానే మిమ్మల్ని మీడియాని కూడా ఇన్వాల్వ్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకనంటే ఇక్కడ చేసేటివి ఇక్కడ వరకే పరిమితం అవుతున్నాయి. మీడియాని కూడా ఇన్వాల్వ్ చేస్తే, మీ సపోర్ట్ మాకు ఉంటే ఈ కార్యక్రమాలు టోటల్ తెలంగాణ వ్యాప్తంగా మీరు వ్యాపించుతారు. కాబట్టి మీడియా అనేది అంత పవర్ఫుల్ కాబట్టి మిమ్మల్ని స్వాగతించాము. మా మణికన్ మా పిలువంగానే ఇక్కడికి వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు అన్న. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము, చాలా ఇంపార్టెంట్ కూడా. ఈ ఈ రోజులలో మీడియానే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చిన్న సంఘటన జరిగినా ఎవరైనా పొద్దున్న లేస్తే ఫోన్లలోనే చూస్తారు కాబట్టి మీడియా అనేది చాలా కీ రోల్ ఉందన్న ఈ సమాజంలో. అందులో భాగంగానే మీ మీరు పిలవంగానే వచ్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలన్న. Thank you అన్నగారు.
అన్న దగ్గర మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి. ఇది ఏ ఊరు అనేది కూడా చెప్పి స్టార్ట్ చేయండి. ఓకే.
నా పేరు ఆకుల మహేష్, మాది JR friends association, మా సభ్యులు ఇబ్రాహీంపట్నము. గత పదిహేను సంవత్సరాల ముందు మా పెద్దలు పెట్టేది, గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము పెడుతున్నాము. మొత్తం ఆల్మో ఆల్మోస్ట్ ఒక నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు మా కాలనీలో చాలా అంగరైభవంగా జరుగుతున్నాయి. ప్రత్యేకత ఏంటంటే మా యొక్క గణేశుడికి ప్రతిరోజు నిత్యం ఉదయము లక్ష్మీపతి లక్ష్మీ గణపతి హోమాలు, అన్నదాన కార్యక్రమాలు, భజనా పోటీలు, వ్యాసరచన పోటీలు, రామాయణం భగవద్గీత మీద పిల్లలకు ప్రతి ఒక్కరికి హిందుత్వాన్ని తెలవాలని రామాయణం మీద భగవద్గీత వ్యాసరచన పోటీలు, మరియు అదేవిధంగా ముగ్గుల పోటీలు, కనుమరుగైపోతున్న ముగ్గుల పోటీలు, మరి ముఖ్యంగా సాయంకాలము భజన అనేది ఈ ఈ ఈ సమాజంలో పిల్లలలో భజన అనేది మొత్తము మర్చిపోయినారు. భజన కూడా ఉండాలనే ఉద్దేశంతో మొత్తము ఇరవై ఐదు గ్రామాలు మా యొక్క అసోసియేషన్ దగ్గరకు వచ్చి ప్రతిరోజు భజన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. మా ప్రత్యేకత ఏంటంటే ఖైరతాబాద్ విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, ప్రతిరోజు దర్శనం చేసుకుంటారు, వస్తారు. కానీ మన హిందుత్వానికి ఏం నేర్పుతున్నాం మనము? అదేవిధంగా బాలాపూర్లో కూడా లడ్డు వేలం వేసేస్తున్నాము, ఏదో ఒక సంస్కృతి కార్యక్రమం చేస్తున్నాం, కానీ హిందుత్వానికి ఏం నేర్పుతున్నాము? రండి, మా ఇబ్రాహీంపట్నం ప్రాంతం కూడా చాలా చివ చివరిలో ఉంది. మా ఇబ్రాహీంపట్నం ప్రాంతం గుర్తింపు లేదు. ఈ యొక్క ప్రాంతాన్ని గుర్తించాలని, అదేవిధంగా సమాజానికి మాతోడు కూడా కొద్దిగా నేర్పించాలనే ఉద్దేశంతో ఈ లక్ష్మీ గతి గణపతి హోమాలు, అన్నదాన కార్యక్రమాలు, వ్యాసరచన భగవద్గీత మీద ఇవన్నీ జరపడం జరుగుతున్నది. ఇదే మా యొక్క ప్రత్యేకత. రానున్న ఇంకా ఐదు సంవత్సరాలలో ఖైరతాబాద్ బాలాపూర్ కాదు, ఇబ్రాహీంపట్నం రండి, మీ కోరికిన కోరికలు తీరుతాయి. ఇక్కడ చాలామంది ఇరవై ఆరు ఏళ్ళ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కోరికలు తీరాయని మాకు బయటలో చాలామంది చెప్పారు. మాకు ఇది చాలా సంతోషము. ఈ ఈ యొక్క ఇబ్రాహీంపట్నం సమాజం అంతా సపోర్ట్ చేస్తే పాఠ్య పుస్తకాలలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి కూడా ఈ యొక్క రామాయణం భగవద్గీత ఒక పాఠ్యాంశం పెట్టాలని మా JR friends association నుంచి, మరి ఇబ్రాహీంపట్నం ప్రాంతం నుంచి మేము ఇది కంకణం కట్టుకొని సీఎంకి పీఎంకి రిప్రజెంట్ ఇవ్వబోతున్నాము. దీనివల్ల నన్న ప్రతి ఒక్క హిందూ సమాజం ఎవరి గురించో కాదు మనం కొట్లాడేది, మన గురించి మనం కొట్లాడదాం. మనం మంచి పాఠ్యాంశాలు పెడితే పిల్లలకు నాలెడ్జ్ పెరుగుతుంది. ముందు ఏదో మనం చెప్పేసి పిల్లలను మొత్తం మ్యాథ్స్, హిందీ, ఇంగ్లీష్ ఇవి కాదు, మన రామాయణం భగవద్గీత మీద కూడా ఇది ఒక ఉంటే వాళ్ళు ప్రతి ఒక్క సమాజంలో తల్లిదండ్రుల మీద ప్రేమ ఎట్లా ఉంటుంది, ధర్మం ఏంది, న్యాయం ఏంది అనేది ఆ యొక్క భగవద్గీతల, రామాయణం, మహాభారతంలో ఉంటుంది. కావున ఇది పాఠ్యాంశంలో ఒకటి నుంచి పదో తరగతి వరకు పెట్టాలని మా యొక్క JR friends association కంకణం పట్టుకున్నది.
ఈ సంవత్సరం ఎట్లాంటి విగ్రహాలు పెట్టారు?
ఈ సంవత్సరము ముఖ్యంగా పోయిన సంవత్సరము ఆశీర్వచనంతో ఇచ్చిన గణనాథుడు అక్ష అయోధ్య అక్షంతలతో ఆశీర్వచనం ఇచ్చేది. ఈ సంవత్సరము మేము మొదటిసారిగా ఇబ్రాహీంపట్నంలో శివపార్వతుల కళ్యాణం చేయబోతున్నాము. కావున శివతాండవము శివతాండవం అనే విగ్రహాన్ని ఈ శివతాండవం చేయడం వల్ల ఊరు బాగుపడుతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు మంచిగా ఉంటుంది. తాండవం స్వయంగా శివుడే వచ్చి తాండవం చేస్తున్నటువంటి ఒక దృశ్యాన్ని, మరి అదేవిధంగా పిల్లలలో తల్లిదండ్రుల మీద ప్రేమ రావాలని కుమారస్వామిని కూడా, కుమారస్వామి శివపార్వతుల చుట్టూ తిరిగే రోబోట్ విగ్రహాన్ని కూడా పెట్టాము. అదేవిధంగా తెలంగాణలో మన మల్లన్న స్వామిని కూడా తెలంగాణ ప్రాంతం గుర్తుపట్టాలని మల్లన్న దేవుని కూడా పెట్టాము. అదేవిధంగా ఆశీర్వచన గణనాథుడు తన చేతితో స్వయంగా అక్షంతలు ఎక్కడ లేదు, తెలంగాణ కాదు ఇండియాలో స్వయంగా గణేశుడు అక్షంతలు చేతి నుంచి రావడము ఇబ్రాహీంపట్నం నుంచే జరుగుతున్నాయి. కావున ఇంకా నాలుగు రోజులు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అక్షంతలు ఆశీర్వాదం మీ కోరిన కోరికలు తీరుతాయి. మీరు వద్దన్న నెక్స్ట్ సంవత్సరం మీరే వస్తారు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చెప్పండి.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటే ఖాళీ వినాయకుడిని నిలబెట్టి తొమ్మిది రోజులు పూజ చేసుకొని అన్నంత మాత్రాన కాదండి. జేఆర్ ఫ్రెండ్స్కి ఒక ప్రత్యేకత ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మేము వినాయకునితో పాటు రామ మందిరం పురస్కరించుకొని ముఖ్య ఉద్దేశం ఎందుకంటే తల్లిదండ్రులను మించిన దైవం లేదు అనేది మేము చూపించనీకే జేఆర్ ఫ్రెండ్స్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈసారి ఆ కాన్సెప్ట్ అనేది ఇక్కడ పెట్టాము.
విశ్వరూపాः పశవో భవంతి స్థానో మంద్రేశం తయో సంస్మరణాత్మం తాం సర్వతో జయమంగళం. ఆనందదేవ లక్ష్మీపదే జయయుగం స్మరామి. యథాంజయస్తేజాం కుతస్తేజాం పరాభవః येषामिन्दीवर्ष्यामो यो బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్యా యం పాపనాశనం ప్రాణాయామమిదం రూపం ఋషిభిः ప్రతికల్పితాం. ఓం ద్వితీయపరార్థే వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ గోత్రోద్భవస్య ముదునోళ్ళ గోత్ర ఈశ్వరమ్మ నామధేయస్య సహకుటుంబస్య యస్య రాఘవేంద్రరావు నామధేయస్య శ్రీమతి మౌనికా నామధేయస్య ధీమహి.